మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనక వాడు పాపము చేయుడు. వాడు దేవుని మూలంగా పుట్టాడు కనుక పాపము చెయ్య. ఎంత చక్కటి మాట ఇక్కడ రాయబడి ఉంది. ఈ రోజున అన్ని రంగాల్లో మనకు విజయము కావాలని, జయము కావాలని కోరుకుంటాం. అదే సందర్భంలో మోకరించి, ప్రభా ఈ వ్యాపారంలో పైకి రావాలి ప్రభా, ఈ చదువులో పైకి రావాలి ప్రభా, ఈ సంవత్సరం అన్నా ఇల్లు కట్టుకోవాలి ప్రభా, ఈ సంవత్సరం అన్నా ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి ప్రభా, ఈ సంవత్సరం అన్నా నా కుటుంబాల మధ్యలో, నా రక్త సంబంధాల మధ్యలో ఈ సంవత్సరం అన్నా నాకు జయము కావాలి అని పలుమార్లు మనము ప్రార్థన చేస్తాం. మన ఆత్మీయులకి ఆ విషయాన్ని చెప్తాం. అలాగే సేవకులతో కూడా చెప్పి మనం ప్రార్థన చేయించుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే దేవుని మూలంగా పుట్టినవాడు ఆయన బీజం ఆ వ్యక్తిలో ఉంటది కాబట్టి ఆ వ్యక్తి పాపము చెయ్యజాలడు. కొడదామా? అంటే మన అపజయానికి గల కారణం ఏంటంటే ఒక వ్యక్తిలో పాపం ఎప్పుడైతే ఉంటుందో ఆ పాపమును బట్టి తన కుటుంబంలో కానీ, తన వ్యక్తిత్వ జీవితంలో కానీ, తన కలిగిన వ్యాపారంలో కానీ ప్రతి దాంట్లో ఆ పాపం ఉండటం వల్ల ఆ వ్యక్తి పైకి ఎదగలేక, ఆశీర్వాదాన్ని పొందలేక, జయము పొందలేకుండా ఆ వ్యక్తి పాడైపోతున్నాడు. కారణం ఏంటంటే పాపానికి అంత బలం ఉంటుంది. అందుకని దేవుని మూలంగా పుట్టినవాడు, బాప్తిజం తీసుకున్న ఆ వ్యక్తి ఏంటంటే పాపము చేయకుండా. అప్పుడప్పుడు మాట అంటూ ఉంటారు, ఎప్పుడన్నా అన్నా కొంచెం మీ అబ్బాయి విషయంలో జాగ్రత్త అన్నాకు, ఆ అన్న ఏమంటాడు, అయ్యా వాడు నా కుమారుడు, నా బీజం వాళ్ళలో ఉంది, వాడు అటువంటి పని, ఆ అమ్మాయి నా కుమార్తె, నాకు తెలుసు, నా రక్తం, నా బీజం, మా వంశం ఆమెలో ఉన్నది, అటువంటి పని చేయదంటారు. అలాగే దేవుని బిడ్డలంట, దేవుడు మన జీవితాల్లో అపచేలి పాలు కాకుండా జయం కలగాలంటే దేవుని మూలంగా పుట్టినవాడు పాపము చెయ్య జాలడు, పాపము చెయ్య జాలడు. ఆమేన్. ఇందులో ఒక విషయాన్ని మీకు నేను వివరిస్తాను. ఏంటంటే ఒక పెద్ద అంతఃపురం, అంతఃపురం రాజు, రాజ్య సైన్యం, అలా గేటు కాడ కొంతమంది కాపలాదారులు ఉన్నారు. ఒక్కడు కాదు, చాలా మంది ఉన్నారు. ఆ రాజుగారికి ఆ అంతఃపురంలో ఒక మంత్రి బాగా సన్నిహితంగా ఉండేవాడు. ఆ రాజుగారు అందరికంటే అతన్నే బాగా ప్రేమించేవాడు, ఘనపరిచేవాడు, ఏమండి హెచ్చించేవాడు కూడా. ఈ వార్త ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కానీ ఆ గేటు కాడ కాపలా ఉన్న వ్యక్తులకి ఈ విషయం తెలుసు. బాబు, ఇతడు రాజుగారి ద్వారా ఘనపరచబడుతున్నాడు. మరి ఇటువంటి వ్యక్తితో మనం మంచిగా ఉండాలి, మనం మంచి చేసుకోవాలి. లేకపోతే ఏదన్నా మన గురించి చెడ్డగా చెప్పాడంటే మనకున్న పోస్టు పోతుంది, మనకు జీతం కట్ అయిపోద్ది, ఈడితో తలకాయ నొప్పులు ఎందుకని. ఏమండి, ఆ రాజుగారి దగ్గర మంత్రి రాజుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, రాజుగారి దగ్గర నుంచి వస్తున్నప్పుడు కానీ, ఈ వ్యక్తి గుర్రం మీద వచ్చేటప్పుడు అక్కడ కాపలాదారులు ఉన్నారు కదండి, వాళ్ళందరూ ఏం చేసేవారంటే ఏంటంటే ఇలా వంగి దండం పెట్టి నమస్కారం చేసేవారు. ఆడలో ఒకడున్నారు, దేవుని మూలంగా పుట్టిన దేవుని బిడ్డ. ఆయన ఏం చేశాడంటే ఇటు వంగి ఇటు వంగి దండాలు పెడుతున్నారు, ఇటు వంగి దండాలు పెడుతున్నారు. ఈయన మాత్రం బళ్ళెం పట్టుకుని తన డ్యూటీ తను చేసుకుంటున్నాడు. ఆమె ఈ పక్కన ఉన్న వాళ్ళు అంటారు, నీకేమైనా పోయే కాలం వచ్చింది రాడు, అస్సలు మూర్ఖుడు, మంచోడు కాదు. ఏ అలాంటి వాళ్ళ దగ్గర మనం వంగి వంగి దండాలు పెట్టాలి, అప్పుడే మనకు లైఫ్ ఉంటుంది, అప్పుడే మనకు జీవితం ఉంటుంది. రేపు పొద్దున్న నీకు ప్రమోషన్ రావాలంటే, నీకు జీతం పెరగాలి అంటే, నీ అప్పులు పోవాలి అంటే, నీ కూతురు పెళ్ళి అవ్వాలంటే, కొడుకు పెళ్ళి అవ్వాలంటే వంగి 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 అయ్యా నువ్వు తప్పితే ఎవరు లేరయ్యా అని పెట్టాలే. ఇటోళ్ళు అంటున్నారు, ఇటు సైడ్ వాళ్ళు అంటున్నారు. ఏమండి, ఇతను అంటాడు, ఇదిగో నేను యూదుణ్ణి, ఆయన బీజం నాలో ఉన్నది కాబట్టి నేను వంగను, నమస్కారము వంగను, నమస్కారము చెయ్యను. ఏ మర్చిపోయి హామాను, వాడికి వంగొచ్చు కదా, వాడికి నమస్కారం చేయొచ్చు కదా. అప్పుడు మొర్దెకై అంటున్నాడు, వాడు భక్తి కలిగిన వాడైతే, వాడు ప్రార్థనాపరుడైతే, వాడు విశ్వాస అయితే, వాడు యథార్థవంతుడైతే, వాడు ఆత్మీయుడైతే కాళ్ళు కడుగుతాను. వాడి శరీర సంబంధి, వాడు పాపంలో పుట్టి పాపంలో తిరుగుతున్నాడు, వాడితో కలవటం ఏంటి, వాడి దగ్గర వంగటం ఏంటి? ఆమె నేను వంగను. ఈరోజు నువ్వు చూడండి, కొంతమంది మనిషి ఆరు అడుగులు ఉంటాడు, రెండు అంగుళాల బీడికి రెండు అంగుళాల సిగరెట్కి వంగిపోవట్లే, వంగిపోతున్నాయి. ఏమండి, దేవుడు అందమైన పళ్ళు ఇస్తే మిలమిలా మెరుస్తూ ఉంటే ఏమండి ఒక గుటకాకి వంగిపోవట్లా? పళ్ళు తెరవమ్మంటే తా కంకర రోడ్డుకి పళ్ళుకి తేడా లేదు, వంగిపోవట్లా? చూడండి, కొంతమంది అందరూ ఉన్నప్పుడు భలే భక్తి చేస్తారు, ఇంట్లో ఎవరు లేరనుకో చక్కగా టీవీ ఆన్ చేసి నొక్కుతారు, చూస్తారు. దేనికి వంగిపోతున్నారు? అందులో వాళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, స్టెప్పులు వేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, ఏదో నాటిక మొత్తం మీద.
అట్టా ఉంటుంటే సాతానుగాడు అబ్బా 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 అంటాడు. దేవుడే బోరే, నా మూలంగా పుట్టి ఆ టీవీ కొంగిపోతున్నావేంట్రా బాబు, ఆ గుటకా కొంగిపోతున్నావేంటో ప్రభు, ఆ సారా కొంగిపోతున్నాయి. చూడండి, చాలా మంది కూడా పాపం అంటే ఎలా ఉంది, వంగిపోట్లా. మొదటిగా అన్నాడు, తండ్రి బీజం నాలో ఉన్నది కాబట్టి ఒక టీవీ ఛానల్కి నేను వంగను, అపవిత్రమైన లోకపు మాటలకి నేను వంగను. చూడండి, కొంతమంది వడ్డీ వ్యాపారానికి ఆ దేవుడిచ్చిన సంపాదన ఎక్కి వైపోయి దాన్ని ఏం చేయాలో అర్థం కాక దాన్ని ఏం చేస్తున్నారంటే వాళ్ళు. చూడండి, ఆ మాట కూడా చూద్దామా? లేవి కాండం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వాక్యాలు. నీ దేవునికి భయపడి వాని యొద్ద వడ్డీ అయినను నీ సహోదరుడు నీ వల్ల బ్రతకవలను నీ రోకులు వడ్డీకి ఇవ్వకూడదు. మన డబ్బుని దేవుడు చెప్తున్నాడు, మన డబ్బుని ఎవరికి మనం వడ్డీకి ఊరికి నన్ని చేతు బదులు తీసుకోవచ్చు. కానీ పాపం ఎక్కడ పాపం ఎక్కడుందంటే దేవుని మూలంగా పుట్టినవాడు వడ్డీ వ్యాపారం చేయడం. తర్వాత ఇంకో మాట ఏముంది ఎక్కడ? ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడు అధ్యాయం ముప్పై ఐదు వాక్యం. అక్కడ ఏమని ఉంటదంటే, దేవుని బిడ్డ లంచము పుచ్చుకొనడు, లంచము తీసుకొనడు. అంటే వడ్డీ వ్యాపారం ఒక పాపము, లంచం ఒక పాపము. ఏమండి ఏమండి ఈ సిగరెట్ కానీ త్రాగుడు కానీ అపవిత్రమైన వాటికి లోబడిపోతున్నారు అనేకులు. మొదటిగా అంటున్నాడు, నేను యూదుణ్ణి, పరలోకపు తండ్రి బీజం నాలో ఉన్నది కాబట్టి నేను వంగను, నమస్కారము చెయ్యను. ఆమేన్. కొంతమంది చూడండి, వాళ్ళు డబ్బులు ఉంటాయే, ఏమండి బీరువా తలుపు తీశారు, తీసి పదివేలు ఉందో పదిహేను వేలు ఉందో చూసి లెక్క పెట్టుకుని మళ్ళా లోపల పెడతారు, మళ్ళా తీస్తారు, మళ్ళా లోపల పెడతారు. అంటే దేనికి దాసులు అయిపోయారు? దేనికి లోపడిపోతున్నారు? డబ్బుకి. ధనవంతును ఏమంటే పరలోక రాజ్యం చేరడం బహు కష్టం అన్నమాట. అందుకనే మన జీవితాల్లో పాపమునకు దేవుని మూలంగా పుట్టినవాడు పాపమునకు లోబడ్డం. ఒక బావిలో మంచినీళ్ళు ఉండవు, ఒక బావిలో ఉప్పు నీళ్ళు ఉండవు. ఉంటే మంచినీళ్ళన్నా ఉండాలి, ఉంటే ఉప్పు నీళ్ళన్నా ఉండాలి. అలాగే మనమంట దేవుడు మనకు ప్రతిరోజు ప్రతి దాంట్లో ఆయనే దిగి వచ్చి మనకు జయము అనుగ్రహించాలంటే దేవుడు చెప్తున్నాడు, నా మూలంగా పుట్టినవాడు పాపము చెయ్యజాలడు.
ఆమేన్. వాళ్ళందరూ అంటున్నారు, అరే కాసేపు కళ్ళు మూసుకుంటే కొన్ని రోజులన్నా ఉద్యోగం చేస్తావురా, కాసేపు కళ్ళు మూసుకుంటే కొన్ని దినాలన్నా కుటుంబంలో ఉంటావురా అంటే మొర్దెకై అంటాడు, ఇదిగో నేను దేవుని బిడ్డని, నేను దేవుని కుమార్తెని, యవన కాలంలో దేవుణ్ణి నమ్ముకున్నా, వృద్ధాప్యంలో దేవుణ్ణి అంగీకరించా, నా బ్రతుకు మూలంగాను చావు మూలంగాను పాపముకు నేను బానిసగా ఉండను, పాపమునకు నేను లోబడి బ్రతకను, ఉన్న దాంట్లోనే తిని తృప్తి పొందుతాను అని చెప్తూ ఉంటే దేవుడంట ఒక్క రోజున పరలోకం చూశాడంట. చూసి ఆ రాత్రి రాజుగారికి నిద్ర పట్టనవ్వలేదంట. ఆమేన్. రాజుగారు అనుకుంటున్నాడు, రోజు నాకు నిద్ర పడుతూ ఉంది, ఈరోజు ఎందుకు నిద్ర పడతలేదని ఒకరిని పిలిచి, అబ్బాయి ఆ గ్రంథం తీసుకురా. ఆ పనోడు గ్రంథం తీసుకొచ్చి రాజుగారికి ఇస్తే రాజుగారు చదవమన్నాడు. మొర్దెకైని గురించి రాయబడి ఉంది. అప్పుడే రాజుగారు అన్నారు, ఇదిగో మొర్దెకైని నేను ఘనపరచాలనుకుంటున్నాను, మొర్దెకైకి జయాన్ని అనుగ్రహించాలనుకుంటున్నాను, మర్జుక మొర్దెకై గురించి వీధి తిప్పి నేను మహిమపరచాలనుకుంటున్నాను, మొర్దెకైని ఘనపరచడానికి ఎవరున్నారు బయట? ఆడున్నాడే శరీర సంబంధం, ఎవడు? హామానుగాడు. వాడొచ్చి బయట ఉన్నాడు. ఈ పనోడు వెళ్ళి రాజుగారు నేను పిలుస్తున్నారంటే ఆడా విడిగా సట్టు బూటు అంతా రెడీ చేసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళి లోపల నుంచి యమా సంతోషంగా ఉన్నాడు. అప్పుడే రాజుగారు అన్నారు, నన్ను ఘనపరిచిన వానికి, నా కొరకు పవిత్రంగా జీవించిన వారి కొరకు నేనేం చేయాలో చెప్పన్నాడు. హామాను అన్నాడు, అయ్యా వీడేమనుకున్నాడంటే నన్ను కాక ఇంకెవరిని ఘనపరుస్తాడు రాజు అని, రాజా నువ్వు పెట్టుకున్న కిరీటం వాడికి పెట్టాలి, నువ్వు వేసుకున్న వస్త్రాలు వాడికి వెయ్యాలి, నువ్వెక్కే రథం వాడికి పెట్టాలి, ప్రాముఖ్యంలో ఉన్న ఒక వ్యక్తి వాడిని ఊరేగించి తిప్పాలి అన్నాడు. అప్పుడు రాజు అన్నాడు, ఆడెవడో కాదు, మొర్దెకై గేట్ కాడు ఉన్నాడు కదా, వాడు పాపానికి లొంగలేదు, ఒక విలువైన జీవితం జీవించాడు, వాడికి నా కిరీటం పెట్టే, వాడికి నా బట్టలు వెయ్యే, వాడు నా గుర్రం ఎక్కిచ్చే, నువ్వే దగ్గరుండి ఊరంతా తిప్పు. కొట్ట చెప్పట్లు ఊరంతా చూడండి. నీ వ్యాపారం వ్యాపారం వలన మనం పైకి రాం, చదువు మూలంగా మనం పైకి రాం, కుటుంబంలోని వ్యక్తుల వలన మనం పైకి రాం. జయమును అనుగ్రహించేది మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు మూలంగా ఉంది. మొర్దెకై ఏం చదవలేదే, ఆ దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడే. గల కారణం ఏంటంటే మొర్దెకై దేవుని మూలంగా పుట్టి పాపములకు దూరంగా ఉన్నాడు. మన జీవితాల్లో కూడా దేవుని మూలంగా పుడితే ఒక సవాల్ ఏంటో తెలుసా? నేను దేవుని బిడ్డని, పాపానికి నేను దూరంగా ఉంటాను. ఆమేన్.